ఇప్పుడు మీరు చూస్తున్నది తమిళనాడు రాష్ట్రంలోని పిచ్చవరం mangrove forest.
ముండ ముక్కాలు అయింది.
ఇది పాండిచ్చేరికి దగ్గరలో ఉంటుంది.
చల్లగా ఏం లేవు నీళ్ళు అంతా.
ఇలా ఉన్నాయి కదా.
చాలా అందముగా ఉంటుంది.
ఉన్నాయా? కనపడలే.
ఇక్కడ విశాల్ డిటెక్టివ్ సినిమా కూడా తీశాడు. సినిమా షూటింగ్స్ జరుగుతుంటాయి అప్పుడప్పుడు.
అదంతా అడవి.
చాలా అందంగా చూడ చక్కగా ఉంటుంది.
అదంతనా? ఇది వాటరా?
పిచ్చవరం ఫారెస్ట్ అని బార్డర్ ఏంది?
కాదు కాదు,
చూడండి.
సముద్రానికి, సముద్రం దగ్గర ఇది ఉండేది.
కట్టడానికి అట్లా. సముద్రం
ఇంకా బార్డర్
పిచ్చవరం.
కదులుతాయి నీళ్ళు.
నిలబడిపోతాయి ఇవి, కదలవు నీళ్ళు. అందుకు వాసన వస్తుంటే ఏమంటే ఈ నది ప్రయాణం లాగా అదో ఇట్లా అడవిలో ప్రయాణించేటట్టు ఉంటుంది. అమెజాన్ అడవుల్లో ఇట్లా ఉంటుంది అనమాట మామూలుగా. ఏం కాయలు అవి? మునక్కాయలాగా ఉన్నాయి కానీ కాదు, ఏంటో పొడుగు కాయలు.
అవి కాదు,
అదండి చిన్నది చిన్నది చిన్నది.
లేసి పట్టుకొచ్చి ఇదే లే తీసుకో, లేసి లేసి తీసుకో.
ఏం కాయలు అవి?
ఉండు ఉండు, పోయగొట్టు వస్తాయి. ఏడన్నా అందేతాను పెరుక్కోదు.
మబ్బులు ఉన్నాయి ఆడన్న.
బాగా దగ్గరికి పోయినట్టు. పుత్రరత్నం పుత్రరత్నం.
ఇది రెండోసారి నేను ఈ పడవ ఎక్కడం.
ఇట్లా ఫారెస్ట్లోకి వచ్చినావా?
అది ఏడో
మామూలుగా పడవ ఎక్కింటావు అంతే కదా, అది మామూలుగా.
ఏడో ఎక్కినాను ఇట్లాంటిది.
దీంట్లో ఇప్పుడు చూడు, ఆడ నీళ్ళలోకి వెళ్ళిపోతాం చూడమా, ఆ చెట్టు మధ్యలోకి వెళ్ళిపోతాం.
இல்லை, விட்டோன்னா இல்லை, ரெண்டாவது ட்ரிப்பு போகிறோம்.
అవును,
ఈ పక్క ఆ పక్క చెట్లు.
ம் வரும் வரும். ம்
పురుగులు కూడా ఎక్కువ అయితే లోపలికి
పురుగులా?
என்ன சாப்பிட்டியா?
మాకేం రాలేదే,
తిరుగుతా
ம்
ఇదంతా బ్యాక్
తిరుగుతా అంటే అవి మామూలే,
சாப்பிட்டா என்ன? தூக்கிட்டு போயாச்சா இல்லையா? என்ன
బ్యాక్ వాటర్
మాకేం కరసలేదే అని.
நடக்கலையா?
ఏమే,
కరిచేదేంలే.
சரி சரி.
అంత బ్యాక్ వాటర్ కాబట్టి క్లీన్ ఉంది.
ஆ சரி.
దీనికోసం అమ్మా వచ్చిండేది. ఇట్లా చెట్ల కింద కిందలా దూరిపోతాం.
ఇవి తెం ఇట్లా అడ్డమని త తెంపరేమో కదా వీళ్ళకి తగలవా అట్లా వదిలేసినారు.
మీ అమ్మకి నీ ఫేస్ చూపిస్తాంలే, మీ అమ్మకి నీ ఫేస్ చూపిస్తాం. దాన్ని నీ కూతురు నుండి పిలిచామని.
గుడుగు
నీ కొమ్మలు అందుతాయి నీకు.
తగులుతాయి అయినా ఇక్కడ తగిలితే ఇట్లా వంగుకో,
ఏం తగలవలేవే,
తగిలేటు చంపేస్తారు.
బాగుంది ఫీలింగ్.
అడవిలు
ఏమ్మా అడవిలో పోతున్న ఫీలింగ్ ఉందా?
ఎందుకు లేదు, ఉంటుంది ఉంటుంది.
ஹலோ,
రోజు తిరుగుతుంటారు.
என்ன சார் வெடி எப்படி இருக்குது? நான் ரேட்லாம் எப்படி இருக்குது? நான் கூட
మళ్ళీ అడ్డుగడ కనబడలేడా?
ஆ ஆ
నీ తల ఒకరు కనబడితే ఒకరు కనబడరు.
ஆ ஆ
అంటే ముగ్గురు కనబడతా ఇప్పుడు. నా పిల్ల ఒకటి కనబడదు అంతే.
சரி, நீங்கள் இன்னும் வாங்கி பார்க்கல.
అదా కొంచెం.
வாங்கிட்டு ஃபோன் அடி, உடனே போடுறோம். ஒரு ஆயிரத்தி ஐநூறுரூவா இருக்குது, போடுறோம். ஆயிரத்தி ஐநூறுரூவா போதும், அப்புறம் என்ன தான் இருக்குது.
అండి ఈడ చూడు పక్షి
காசு இருந்தால் வேணால் ஒரு ஐநூறுரூவா போட்டு வாங்கிட்டு வா.
ఏ పక్షి ఏ పక్షి అనల్లా, ఏ పక్షి అంటున్నా అది.
தனித்தனியாக வாங்கிடுங்க, தனித்தனியாக வாங்கிடுங்க. நமக்கு வந்து அந்த ஊசி வெடி தான் நமக்கு அதிகம் தேவைப்படும்.
ఏ పక్షి
அதுதான் அவன் வெடிச்சிட்டு கிடப்பான்.
ఎప్పుడో నీకు రావాల్సిన వాళ్ళ మనము ఇప్పుడు పంపించినాడు వీటికి. అప్పుడంతా శ్రీలంక సింగపూర్ తిరుక్కుంటా ఉండి ఇప్పుడు అక్కడ కూడా అప్పుడు ఫ్రెషర్సే కదా మనము, ఒకడేళ్ళే కదా. నేను సెకండ్ ఇన్నింగ్స్కి వస్తాను సింగపూర్లో.
ఈ ఫారెస్ట్ నందు ఇరవై రకాల చెట్లు ఉన్నవి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏందో అడుగుతాను.
అదే అప్పుడు.